నాకు కామెడీ క్యారెక్టర్లు ఇష్టం అండి. కమెడియన్ అనిపించుకోవడం ఇష్టం.
మీరు అనుకున్నంత సాధించారండి ఇండస్ట్రీలో?
ఇల్లే ఇంకా ఉంటానే ఉంటుంది కదండి ఎవరికన్నా, కానీ ఎప్పటికప్పుడు తృప్తి మట్టుకు పడిపోతాను. అల్ప సంతోషం.
అల్ప సంతోషం. అదే ఇందాక చెప్పాను కదా మీకు, కడుపు నిండిన వ్యవహారం వచ్చింది వచ్చినట్టు చేద్దాం.
కడుపు నిండా కానీ అల్ప సంతోషాలు ఉండరు.
ఉండరా? కాదు సార్, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు వేషాల కోసం పరిగెట్టి ఆఫీసులకి వెళ్ళి వాళ్ళతో జోకులేసి వాళ్ళతో టైం గడిపి అలా బిజీ అయిన యాక్టర్లను నాకు చాలా మందిని తెలుసు. ఎందుకంటే నేను చాలా కాలంగా మీడియాలో ఇండస్ట్రీలో ఉన్నాను కాబట్టి. బట్ మీరు వీటన్నిటికీ విభిన్నంగా అసలు మీరు ఎక్కడా ఎప్పుడూ కనిపించేవారు కాదు.
ఎప్పుడు వెళ్ళలేదండి నేను. వంశీ గారి దగ్గరికి వెళ్ళేవాడిని.
ఒక్క వంశీ గారి దగ్గరే కనిపించేవారు మీరు. ఇంకో రాఘవేంద్ర గారి ఆఫీస్లో కానీ లేకపోతే ఇంకో
తెలియదు, ఎలా వెళ్ళాలో తెలియదు, వెళ్ళి ఏమనాలో తెలియదు. ఏదో ఒకసారి విశ్వనాథ్ గారి దగ్గరికి వెళ్ళాను, చూద్దాం బాబు అన్నారు అంతే. దివాకర్ బాబు గారు రైట్, దివాకర్ బాబు గారు పంపితే వెళ్ళా.
దివాకర్ బాబు గారు పంపిస్తే మీరు బాగా ఈవీవి గారు, కృష్ణారెడ్డి గారు వీళ్ళందరూ బాగా వచ్చిన తర్వాత
ఈవీవి గారు ఇప్పుడు డైరెక్టర్ కాకముందే పరిచయం ఉందండి.
పరిచయం.
తర్వాత ఆయన చాలా పెద్ద డైరెక్టర్ అయిపోయాక అవును వాళ్ళు ఇష్టపడ్డారు. తర్వాత చాలా మంచి వేషాలు ఆయన డైరెక్షన్లో చేశారు.
అవును,
చాలా మంచి క్యారెక్టర్లు ఇచ్చాడు ఆయన.
అవునండి. మీరు నార్మల్గా ఇప్పుడు మీరు సినిమా ఇండస్ట్రీలో అంటే మీ నైజం ప్రకారం అడుగుతున్నానండి, ఎవరి దగ్గరికి వెళ్ళే రకం కాదు, ఫోన్లు చేసి ఏంటి బా ఏం చేస్తున్నావు బా అని అడిగే టైప్ కాదు. ఈ సినిమా ఇండస్ట్రీలో మీకు ఫ్రెండ్స్గా మంచి నాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్, లేకపోతే నాకు పర్సనల్గా నాకు మనసుకు చాలా దగ్గరైన మనిషి అని చెప్పుకోవాలంటే ఒకళ్ళిద్దరు ముగ్గురు పేర్లు ఎవరు చెప్తారు సార్ మీరు?
ఒక విధంగా తక్కువే అండి, ఫ్రెండ్స్ చిట్టిబాబు గారు, రాజుబాబు గారు బ్రదర్ చిట్టిబాబు గారు, కూచిపూడి వెంకట్, శ్రీనివాసరెడ్డి గారు, రఘుబాబు.
అందుకే అడిగాను. చిట్టిబాబు, రఘుబాబు
ఇంకా ఏమన్నా మర్చిపోయినాము. ఇయే పరిచయాలు ఎక్కువ.
అంటే మీరే ఎక్కువ కలవడాలు గట్రా ఉంటారు. ఓకే ఓకే. అంటే జనరల్ లైఫ్ స్టైల్ మీది కనుక మీరు అబ్జర్వ్ చేసుకుంటే సినిమా కాకుండా మీరు ఎప్పుడు ఇందాక నేను అన్నట్టుగా ఎక్కడ కనిపించరు. మీ జనరల్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది Krishna Bhagavaan గారు?
5కి లేస్తా అండి, యోగా చేస్తా, బద్దకిస్తే సైకిల్ తొక్కుతా, కొంచెం వాకింగ్ చేస్తా. ఈ చేసినంతసేపు ఈ రమణ మహర్షి గారి అవి పెట్టుకుంటా, షిరిడి సాయిబాబా అది చాప్టర్లు కానీ, అవధూతలు, చీరాల స్వామి, వెంకయ్య స్వామి, ఇవన్నీ వింటా ఈ పనులు చేసుకుంటూ ఉంటా. తర్వాత పూజ చేస్తా.
అంటే భక్తుడు అనమాట.
కొద్దిగా ధ్యానం చేస్తా, అప్పుడప్పుడు పూజ చేస్తా. షూటింగ్ ఉంటే షూటింగ్కి వెళ్తా, లేకపోతే చాలా భద్రంగా గడుపుతా.
అవునా?
అంటే మీకు
స్పోర్ట్స్ చూస్తా, sports.
ఓ matches, cricket matches,
cricket, football, tennis మరి.
అవునా? ఓకే, మీరు ఆడేవారండి అవన్నీ?
కొద్దిగా బాగున్న రోజుల్లో ఆడాను.
బాగున్న రోజులు అంటే ఎప్పుడు?
కొంచెం హెల్త్ పరిగెట్టి అన్ని చేసే రోజుల్లో.
ఓకే ఓకే అంటే మీ ఊళ్ళో ఉన్నప్పుడు?
ఆడేవాడిని. మా ఊళ్ళో టెన్నిస్ బంతితో క్రికెట్ ఆడేవాళ్ళు.
టెన్నిస్ బంతితో మీరే పెట్టేవారు?
అదే టోర్నమెంట్ పెట్టేవాడిని. పండక్కి. ఊరికే మా ఊరు కుర్రాళ్ళే, టీం కూడా ఆరుగురు ఆరుగురు కలిపి ఒక టీం అంతే. అది మా ఇంట్లోనే.
టోర్నమెంట్ కూడా మీ ఇంట్లోనే.
కానీ నిజంగా కసితో జరిగింది. 1 రన్ను, 2 బాళ్ళు, అలా ఆ టెన్షన్ ఉండేది. మరి అక్కడ అది ఫీల్ అయ్యేవారు అందరూ.
అదే పెద్ద టోర్నమెంట్.
అవును, అదే సున్నం అది రాసుకోవడం అంటే ఆస్ట్రేలియా వాళ్ళు చలికి రాసుకుంటారు కదా, మా వాళ్ళు కూడా రాసుకునేవారు సున్నం ఇక్కడ ఇక్కడ.
వెరీ గుడ్. అయితే అంటే ఈ కామెడీ మన వాళ్ళు ఏదో అంటారు చూడండి, దగ్గర నుంచి దూరం నుంచి చూస్తే కామెడీ, దగ్గర నుంచి చూస్తే ట్రాజడీ.
లాంగ్ షాట్ లో కామెడీ,
క్లోజ్అప్ లో ట్రాజడీ. చాప్లిన్ గారి వర్డ్ అది. అలాగే అలాంటి ఏదైనా మీరు ఈ సినిమా జీవితంలో అనుభవించారండి?
అలాంటిది ఏమీ లేదండి, నేచురల్ ఉంటాయి కదా ప్రతి మనిషికి. బాధలు లేకుండా ఎవడు ఉన్నాడు కదా.
ఎవరు ఉంటారు సక్సెస్ లో
మానసికంగానో ఫిజికల్ గాను మెంటల్ గాను ఏదోటి తగులుతా ఉంటే మళ్ళీ ఓవర్కమ్ అవుతుంటాం, మళ్ళీ ఏదో వస్తే సంతోషపడుతుంటాం, అవి వచ్చిపోతుంటే ఇలాగా godavari వరదల్లాగా.
అవును అవును. అప్పుడు కూడా మీరు godavari పేరే చెప్తున్నారు తప్పితే ఇంకా
పోనీ కృష్ణలాగా.
పోనీ కృష్ణ. అంటే మీరు ఇన్ జనరల్ గా కామెడీ చేసేవాళ్ళు, నవ్వించేవాళ్ళు, వాళ్ళు చాలా సున్నితమైన మనసు వాళ్ళు ఉంటారన్నది నా అబ్జర్వేషన్ సార్. సెంటిమెంట్స్ ఎక్కువ ఉంటాయి వాళ్ళకి. ఒక రాజబాబు గారిని తీసుకున్నా ఇలా సెంటిమెంట్స్ ఎక్కువ, సున్నితమైన మనుషులు. ఏది చిన్న ప్రాబ్లం వచ్చినా ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, ఇంపాక్ట్ అవుతారు. అందరికన్నా ఎక్కువ బాధపడే తత్వం కమెడియన్స్లోనే ఉంటుందండి, 100% నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం. మీరు లైఫ్ని ఎలా తీసుకున్నారు సార్?
ఏమో మీరు అంటుంటే నేను వింటుంటే అన్నట్టు ఉంది, నాకు అంత తెలియలేదు. కానీ సెన్సిటివ్, ప్రతి వాళ్ళు సెన్సిటివ్గానే ఉంటారు. కమేడియన్స్ అని ఉందండి,
ఎవరు ఉండరండి సెన్సిటివ్ గాను.
కొంతమంది ఉండరు, రఫ్ ఉంటారు. అలా ఉండేవాళ్ళు గొప్పవాళ్ళు నన్ను అడిగితే.
మరి అదే కదా, నేను అదే అంటున్నాను.
రఫ్ అండ్ టఫ్గా ఉండేవాళ్ళు ఉంటారు. కొంచెం నేను సెన్సిటివే అనుకుంటున్నాను.
సెన్సిటివే అనుకోవడం ఏం లేదు, అనుకోక్కర్లేదు. ఇవాళ నుంచి గట్టిగా నమ్మండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.